సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి రెండో ఫేజ్ ఎలక్షన్లు అయితే చాలా విజయవంతంగా ముగిసిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి గ్రామీణ అంతా కూడా, గ్రామీణ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ఎలక్షన్ జోస్లో కూడా మునిగి తేలింది. ఇప్పటికే 11వ తారీఖు ఒక ఫేజ్ అయిపోయింది. ఆ తర్వాత రెండో ఫేజ్ నిన్న 14వ తారీఖు నడిచినటువంటి సండే ఆదివారం కావడం, గ్రామాల బాట పట్టడం, గ్రామాలలో కూడా మొత్తానికి ఆయా పార్టీలు విజయాలు సాధించడం అంతా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో కానీ లేకపోతే అన్ని వివిధ మీడియా మాధ్యమాల ద్వారా కానీ. దానికైతే ఈ ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించిన దాంట్లో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కొంచెం కొత్త ఊపిరి వచ్చిందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా అంటే అధికార పార్టీ అని కాదు, అధికార పార్టీ మామూలుగా అయితే ఎప్పుడైనా కూడా ఎలక్షన్స్ జరిగినప్పుడు, అందులో సర్పంచ్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆ స్థానిక ప్రజానికం అంతా కూడా ప్రభుత్వం వైపే ఉంటారు. ఎందుకంటే అభివృద్ధి కావచ్చు, లేకపోతే నిధులు కావచ్చు, లేకపోతే సంక్షేమానికి సంబంధించిన దాంట్లో కూడా ఎవరైతే పార్టీ రూల్ చేస్తారో ఆ పార్టీకి ఎక్కువ సీట్లు రావడం అనేది దాదాపుగా ఆనవాయితీ, జరిగే ఆనవాయితీ. కానీ ఫర్ the first time ఈసారి ఫస్ట్ ఫేజ్ నుంచి చూసుకుంటే సెకండ్ ఫేజ్లో, ఫస్ట్ ఫేజ్లోనే గట్టి పోటీ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇంకా సెకండ్ ఫేజ్లో కూడా ఆల్మోస్ట్ డి అంటే డి అనే కాడికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే అధికార పార్టీ జోష్ కొనసాగుతున్నమాట వాస్తవమే అయినా కానీ అసలు క్యాడరే లేదు, అసలు క్యాడర్ కొంచెం నిర్లిప్తత ఉంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతల, ఎమ్మెల్యేల లేకపోతే వాళ్ళ ప్రధాన అనుచరుల లేకపోతే మంత్రులకు సంబంధించిన ఇలాకాలో బీఆర్ఎస్ పార్టీ అద్భుతంగా జయకేతనం ఎగరవేసింది దాదాపుగా. దీనికి సంబంధించిన దానిలో కూడా మనం చూద్దాం, వార్తలకు సంబంధించిన ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఎక్కడెక్కడ ఎవరెవరు గెలిచినారు అనమాట. ఇప్పటికీ దాదాపుగా 7,000 8,000కు పైగా గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎలక్షన్లు అయితే పూర్తయినాయి. రేపు 17వ తారీఖు చివరి ఫేజ్ ఉంటుంది. ఆ ఫేజ్కు సంబంధించిన దాంట్లో కూడా ఆల్మోస్ట్ అదొక 3,800 చిల్లర ఉంటుంది. మొత్తం 12,700కు పైగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో లెక్కలు చూసుకుంటే ఒకసారి మాత్రం రెండు ఈ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయితేనేంది, ఇక బీజేపీ అయితే ఇప్పటివరకు అయితే 6.6% ఓట్లతోటి ఈ రెండు ఫేజులను అయితే కంప్లీట్ చేసింది. ఇక ఎవడైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంచెం ముందంజలో కొనసాగుతూ ఉంది. దాంతోపాటు అసలు ఏమాత్రం కూడా పోటీ ఇస్తుందా, అసలు ఎట్లా ఉంటుంది పోటీ, నిజంగా అధికారం పార్టీ వైపు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి, లేకపోతే తాయిలాల వైపు ఓవైపు, తర్వాత మంత్రుల ప్రచారాలు, తర్వాత ఎమ్మెల్యేల ప్రచారాలు, ఇక బెదిరింపులు, ఇవన్నీ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు కొడుతుందని చెప్పేసి అనుకున్నాం. కానీ అంచనాలకు ఏమాత్రం అందుకోలేకపోయింది. ఇటు ఒకవైపు అంటే గ్రామీణ రాజకీయంలో అధికార పార్టీ మీద ఎంత వ్యతిరేకత పవనాలు వేస్తున్నాయనే దానికి ఈరోజు ఈ రెండు ఫేజులు జరిగినటువంటి ఎలక్షన్లు ఒక ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచిన. ఎట్లా అంటే దాదాపుగా ఇప్పటికి తొలి ఫేజ్ నుంచి ఈ ఫేజ్ వరకు 3,000 గ్రామ పంచాయతీల్లో బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగరవేసింది ఆల్మోస్ట్. అంటే 20 నుంచి 30 నుంచి 35% మధ్యలో చాలా చోట్లలో ఇక కొన్ని అలయన్స్లకు సంబంధించి చిన్న చిన్న మార్జిన్లతో ఓడిపోయినాయంటే మేజర్గా ఇక్కడ ఎట్లా చెప్తున్నారంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి 3 ఫేజ్లకు సంబంధించి మేజర్ గ్రామ పంచాయతీల్లో అంటే మున్సిపాలిటీలకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు అన్నింటిలో కూడా బీఆర్ఎస్ పార్టీ జయకేతనం ఎగరవేయడం మాత్రం మనం చూస్తున్నాం. నిన్న సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, ఆసిఫాబాద్ కానీ, యాదాద్రి భువనగిరి జిల్లా కానీ, జనగామ జిల్లా కానీ ఒక విధంగా చెప్పాలంటే అధికార కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సర్పంచ్ స్థానాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అంటే ఇదొక బ్యాడ్ సైన్ అని చెప్పుకోవచ్చు అధికార పార్టీకి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలకు సంబంధించి అయితేనేది, రైతులు ఏ విధంగా వ్యతిరేకత ఉన్నారు ఈ ప్రభుత్వం మీద, మహిళలు ఏ విధంగా వ్యతిరేకత ఉన్నారు ఈ ప్రభుత్వం మీద అనే దాని మీద గ్రామీణ రాజకీయాల్లో స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సరే, దాంతోపాటుగా అక్కడ ముందు ఒకసారి ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తాపత్రికల్లో ఉన్నటువంటి వార్తలకు సంబంధించిన వాస్తవాల మీద ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. యాజ్ it ఈస్గా ప్రస్తుతం అయితే మనం ఓకే ఈనాడు పేపర్కి సంబంధించినట్లు చూస్తే కాంగ్రెస్ అదే జోష్, రెండో విడతలోనూ సగానికి పైగా సర్పంచ్ స్థానాల్లో ఆ పార్టీ మద్దతుదారులు విజయభేరి అని చెప్పేసి ఒక వార్త తీసిండు. అంటే దీంట్లో కొంచెం జాకెలు పెట్టి లేపే ప్రయత్నం అన్నమాట. 2019లో బాగా గుర్తుపెట్టుకోండి మీరు ఒకసారి, 2019లో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ, తర్వాత కాంగ్, తర్వాత బీజేపీ, తర్వాత అదర్స్. దీంట్లో దాదాపుగా మొత్తం 12,700కు పైగా సర్పంచ్ గ్రామ పంచాయతీల్లో బీఆర్ఎస్ పార్టీ 87% కొట్టింది, అంటే ఆల్మోస్ట్గా. ఇక కతిమ్మ 13%గా ఈ మూడు కలిసి 13% గెలిచినాయి. అంటే అధికార పార్టీలో ఉన్నది అప్పుడు ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం ఆ విధంగా ఉండే. ఇప్పుడు ఏమైంది తెలుసా, ఇప్పుడు ఇక 2025కి వచ్చే వరకు బీఆర్ఎస్, కాంగ్, బీజేపీ, తర్వాత అదర్స్. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ ఒక 30% 35% మధ్య ఉంది. ఇది ఒక అంటే కొన్ని జిల్లాలో అటున్న ఇటున ఒక 60% నుంచి ఇది 60 to 65% ఇది కొడుతుంది. ఇక బీజేపీ 5% వేసుకో ఆల్మోస్ట్. ఇక అదర్స్ వీళ్ళు ఒక 5 30 30 అంతే, 60 90, ఇది ఒక 5%. అంటే చూడాలి ఒకసారి మొత్తం ఎట్లా గ్రామీణ ప్రాంతంలో ఏ పార్టీ బలాబలాలు అనేది ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి చూద్దాం. రైట్, 27 జిల్లాలో మెజార్టీ సీట్లు హస్తగతం. గట్టి పోటీ ఇచ్చి రెండో స్థానంలో నిలిచిన ప్రతిపక్ష భారాస. నిర్మల్ జిల్లాలో భాజపాకు అత్యధిక స్థానాలు. అర్ధరాత్రి 12:30 గంటల వరకు అందిన ఫలితాలు ఇవి. 80%, 85.86% పోలింగ్ నమోదు. రాష్ట్రంలో రెండో విడత గ్రామ పంచాయతీ సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుదారులు విజయదుందుంబి మోగించారు. మొత్తం 4333 స్థానాలకు కానీ సగానికంటే ఎక్కువ గెలిచి ఆధిక్యాన్ని చాటారు. సగానికంటే కాదు, మినిమం ఎక్కువ వాళ్ళకే ఉండాలి. సగానికంటే కాదు, 75% కంటే ఎక్కువ ఉండాలి. అప్పుడే అధికార పార్టీ మీద ప్రజల నమ్మకంతో ఉన్నట్టుగా ఏదో రాస్తారు ఇదంతా. కానీ సిద్దిపేట, కుమరంభీం, జనగామ, నిర్మల్ మినహా జిల్లాలో కాంగ్రెస్ బలపరిచిన వారే మెజార్టీ స్థానాలను కైవసం చేసుకున్నారు. ప్రతిపక్ష భారాస రెండో విడతలను గట్టి పోటీ ఇచ్చి రెండో స్థానంలో నిలిచింది. స్వతంత్ర అభ్యర్థులు మూడో స్థానంలో నిలిచారు. భాజపా మద్దతుదారులు నిర్మల్ జిల్లాలో మెజారిటీ స్థానాలు వచ్చాయి. అర్ధరాత్రి 12:30 గంటల వరకు కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవాలతో కలిపి 2297, ఒక చూసుకో, 2297, 2297, 2297 మొత్తం 4300 గ్రామ పంచాయతీలకు గాను చూసుకుందాం ఒకసారి. అంటే ఎంత? 4333 గ్రామ పంచాయతీలకు గాను సెకండ్ ఫేజ్ 4333 గ్రామ పంచాయతీలు ఎలక్షన్లు జరిగిందిగో. ఇది మొత్తం టోటల్ గ్రామాలు. దీంట్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, అదర్స్ ఇతరులు. కాంగ్రెస్ వచ్చేసి ఎంత? 2297%. కాంగ్రెస్ 2297. BRS 1191, 1191. తర్వాత భాజపా 257, 257. తర్వాత వీళ్ళెంత? ఇతరులు 578.
రైట్, ఇవి రెండో ఫేజ్లో ఉన్నటువంటి మొత్తం 4333 గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎలక్షన్లు జరిగి గెలిచినాయి. దీంట్లో ఏకగ్రీవాలు ఎన్ని ఉన్నాయి, పర్సంటేజ్ ఒకసారి విన్నింగ్ పర్సంటేజ్ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. విన్నింగ్ పర్సంటేజ్ ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీకి 51.9% చూసుకో ఒకసారి, అంటే 60 దాటలే. నెక్స్ట్ బీఆర్ఎస్ 25.5%, ఇక బీజేపీ ఆల్మోస్ట్ 6% అనుకున్నా, 6.1%. Next sorry BRS 27.5%, 27.5%. తర్వాత బీఆర్ఎస్ ఇది 14% వేసుకో, ఆల్మోస్ట్ 14% ఇది ఒకసారి ఇది చూసుకోండి మొత్తం. అంటే 2297లో దీంట్లో ఏకగ్రీవాలు కూడా ఎక్కువనే ఉంటాయి మేబీ. భాజపా ఇతరులు పొందారు. వీరిలో సిపిఎం మద్దతుదారులు 33 చోట్ల, సిపిఐ బలపరిచిన వారు 28 చోట్ల గెలిచారు. మొదటి విడతలో కాంగ్రెస్ మద్దతుదారులు 2425 చోట్ల, భారాస 1146 చోట్ల, 1168 చోట్ల, భాజపా 189 చోట్ల, ఇతరులు 449 చోట్ల గెలిపారు. ఓటెత్తిన పల్లెలు అని చెప్పేసి వణికించే చలిలోనూ ఓటర్లలో ఉత్సాహం వెల్లువెత్తింది. ఉదయం నుంచే బారులు తీరారు. 85.86% పల్లె ప్రజలు ఓటు వేశారు. ఈ నెల 11న జరిగిన మొదటి విడతలో నమోదైన 84.28%ని ఇప్పుడు క్రాస్ అయిందనమాట ఒక 1% తోటి. పోలింగ్ కన్నా 1.558% ఎక్కువ. ఆదివారం సెలవు రోజు కావడంతో పోలింగ్ శాతం పెరిగింది. రెండో దశలో 4333 గ్రామ పంచాయతీ సర్పంచ్లు, 38,350 వార్డు సభ్యుల ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడింది. వీటిలో 450 గ్రామ సర్పంచ్, 8,307 వార్డు పదవులు ఏకగ్రీవమయ్యాయి. మంచిర్యాల, వరంగల్ జిల్లాలోని ఒక్కొక్క గ్రామాల్లో, నల్గొండ జిల్లాలోని 3 గ్రామాల్లో 108 వార్డులలో నామినేషన్లు దాఖలు కాలేదు. ఇంకో 2 గ్రామాల్లో 18 వార్డులు ఎన్నికలు నిలిపేశారు. ఆదివారం 193 మండలాల్లోని 3,911 గ్రామ పంచాయతీ సర్పంచులు, 29,917 వార్డు సభ్యుల పదవులకు ఎన్నికలు జరిగాయి. 12,782 మంది సర్పంచ్ పదవులకు గాను, సర్పంచ్ పదవుల కంటే గ్రామ పంచాయతీలు మొత్తం అట్లా 12,782 గ్రామ పంచాయతీలు ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో. దాంట్లో సర్పంచ్ పదవులకు 71 మంది వార్డు సభ్యులకు పోటీ పడ్డారు. మొదటి విడత మాదిరిగానే రెండో విడతలోను యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధికంగా 97.72% పోలింగ్ నమోదైంది. నిజామాబాద్లో అత్యల్పంగా 76.71%గా నమోదైందని చెప్పేసి కూడా ఒక వార్త అవుతుంది. అంటే దీనికి బేసికల్ ఏంటంటే యాదాద్రి భువనగిరి జిల్లా హైదరాబాద్ కొంచెం దగ్గర ఉంటారు కాబట్టి చాలామంది హైదరాబాద్ ఉన్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు సండే కావడం పోతారు. ఇక నిజామాబాద్ అక్కడ లాంటి రూరల్ ప్రాంతాల్లో కొంచెం మంది సెటిల్ బయట ఉంటారు, అక్కడ రకరకాలు ఉంటారు కాబట్టి వాళ్ళకు దూరాలు కాబట్టి పోయే పరిస్థితి లేదు కాబట్టి అక్కడ తక్కువ అత్యల్పంగా ఓటింగ్ శాతం నమోదైంది. ఒక పంచాయతీ ఎన్నికల వార్తలు 10, 11లో ఒకసారి అది కూడా చదివే ప్రయత్నం చేద్దాం. 23 జిల్లాల్లో, సారీ 27 జిల్లాల్లో కాంగ్రెస్ నల్గొండ, ఖమ్మం, కామారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, వికారాబాద్, సూర్యాపేట, నిజామాబాద్, వరంగల్, ఆదిలాబాద్, భద్రాద్రి, ములుగు, మెదక్, యాదాద్రి, నాగర్ కర్నూలు, నారాయణపేట, గద్వాల, భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల, మహబూబాబాద్, రాజన్న సిరిసిల్ల, మహబూబ్నగర్, వనపర్తి, రంగారెడ్డి, హనుమకొండ, కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కొంచెం మెజార్టీ స్థానాలు గెలిచారు. 3 జిల్లాలు సిద్దిపేట, కుమరంభీం, జనగామలో భారత్ మద్దతుదారులు ముందున్నారు. ఒక జిల్లాలో భాజపా, నిర్మల్ జిల్లాలో మెజార్టీ స్థానాలు సాధించిన భాజపా మద్దతుదారులు ఆదిలాబాద్లో కాంగ్రెస్ తర్వాత నిలిచిందని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వస్తుంది. రైట్, ఒకసారి అయితే 11వ పేజీకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. బేసికల్గా మొత్తం అదే జరుగుతుంది కాబట్టి 29 జిల్లాలో 80% పైగా పోలింగ్ జరిగింది. మొత్తం ఓటర్లు 54 లక్షల ఎంత 54,40,339 గాను 46,70,972 మంది ఓటు హక్కు వేయగా వారిలో మహిళలే అత్యధికంగా ఉన్నారు. మొత్తం 27,82,494 మంది మహిళా ఓటర్లలో 23,93,010 మంది, పురుష ఓటర్లలో 26,57,702లో 22,77,902 మంది, ఇతరులు 140 గాను 60 మంది ఓట్లు వేశారు. అక్కడక్కడ చెదురుమదురు ఘటనల మినహా రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ ప్రశాంతంగా సాగింది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల తీరును అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. 1 గంట వరకు పోలింగ్ మీద మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు మొదలైంది. పోటీ హోరాహోరీగా జరగడంతో చాలా చోట్ల ఉత్కంఠభరితంగా లెక్కింపులు జరిగింది. పలు చోట్ల 1, 2 ఇలా తక్కువ మెజార్టీతోనూ చాలా మంది విజయం సాధించారు. ఆదివారం రాత్రి రెండో విడత ఎన్నికల్లో సర్పంచ్లు, వార్డు సభ్యులు ఫలితాలు వేయడంతో ఉప సర్పంచ్ ఎన్నికలను అధికారులు నిర్వహించారు. వార్డు సభ్యులను సమావేశపరిచి ఉప సర్పంచ్లు ఎన్నుకున్నారని చెప్పేసి కూడా వస్తుంది. నల్గొండ జిల్లా మాడుగులపల్లిలో ఓటేసిన గోలి వెంకటమ్మ 96 ఏళ్ళు. Wow, great. ఇక అసలు విషయానికి వస్తే పేర్లు ఒకటే, గుర్తుంచుకోవాల్సిందే. కలకొండ జంగమ్మ, కలకొండ జంగమ్మ, కత్తెర గుర్తు, ఉంగరం గుర్తు. రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం ఫిరోజ్ నగర్ పంచాయతీ సర్పంచ్ పదవి ఎస్సీ మహిళకు కేటాయించగా మొదటి ముగ్గురు మహిళలు నామినేషన్లు దాఖలు చేశారు. ఒకరు నామినేషన్ ఉపసంహరించుకోగా ఇద్దరు పోటీలో ఉన్నారు. విచిత్రం ఏంటంటే పోటీ చేసే ఇద్దరు పేర్లు ఇంటి పేర్లు ఒకటే. ఇంటి పేరు కలకొండ, వారి పేర్లు జంగమ్మ. బారాస మద్దతుతో పోటీలో ఉన్న జంగమ్మ గుర్తు కత్తెర, కాంగ్రెస్ మద్దతులో ఉన్న కలకొండ జంగమ్మ గుర్తు ఉంగరం. పేర్లలో తికమక లేకుండా అభ్యర్థులు అనుయాయులు ఎన్నికల గుర్తును ఎక్కువగా ప్రచారం చేశారు. ఈ గ్రామంలో మూడో విడతలో ఎన్నిక జరగనుంది. అంటే మూడో విడత 17th.
అభ్యర్థులు నలుగురు, పేర్లు మాత్రం రెండే. కరీంనగర్ జిల్లా వీణవంక బొంతపల్లి గ్రామంలో ఇద్దరు చొప్పున ప్రధాన పార్టీల అభ్యర్థుల పేరు ఇంటి పేరుతో సహా ఒకటే కావడంతో కొంత అయోమయం నెలకొంది. పైగా వీరు రక్త సంబంధికులు కూడా. అక్కడ ఎన్నికలు మూడో విడతలో జరగనుండగా వీణవంక సర్పంచ్ స్థానానికి పోటీ చేస్తున్న ఇద్దరు పేర్లు దాసారపు సరోజన కావడం విశేషం. అలాగే బొంతపల్లి గ్రామంలో బావు సంపతన్న పేరును ఇద్దరు సర్పంచ్ బరిలో దిగారు. ఈ గ్రామంలో మొత్తం 8 మంది పోటీ చేస్తున్నారు. పేర్లు ఒకేలా ఉన్నా అభ్యర్థులు తమకు కేటాయించిన గుర్తునే ప్రచారం చేస్తున్నారు. సరోజనలో ఒకరికి బ్యాటు, మరొకరికి ఫుట్బాల్ గుర్తు, సంపదలలో ఒకరికి టీవీ రిమోటు, మరొకరికి టూత్ పేస్ట్ గుర్తులు కేటాయించారని చెప్పేసి కూడా ఒక వార్త. ఇది ఒకటి. మరి రకరకాల చిత్ర విచిత్రాలు ఉంటాయి అబ్బా. ప్రతిపక్ష పార్టీల వారిని గేట్లోకి రానివ్వను, వనపర్తి ఎమ్మెల్యే వివాదాస్పద వ్యాఖ్యలు. ఇట్లాంటివి జరుగుతున్నాయి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. వారి ఎమ్మెల్యేనా లేకపోతే వార్డు నెంబరా ఎట్లా అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా ఏదైనా పనుల కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, సారీ బీఆర్ఎస్ పార్టీల నుంచి కానీ ఇంకే పార్టీ నుంచి నా దగ్గరికి వస్తే వాళ్ళని తన్ని తరిమేస్తారంట, క్యాంప్ ఆఫీస్కి రానియడంట. వనపర్తి ఎమ్మెల్యే ఆయన మేఘారెడ్డి అనే పేరు, ఊరు లేదు పేరు లేదు, ఏదో అంటే ఏదో ఫ్లూక్లో కొట్టుకొచ్చినటువంటి వ్యక్తి. ఆయన బెదిరింపు కార్యక్రమాలు ఇట్లా ఉన్నాయి చూడు. పంచాయతీ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ మద్దతు తెలిపిన వారిని గెలిపిస్తే అలా గెలిచిన వారిని గేట్లోకి రానివ్వనని చెప్పేసి వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన వనపర్తి జిల్లాలోని గోపాల్పేట మండలం చెన్నారంలో ఇటీవల పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు కాకుండా ప్రతిపక్ష పార్టీ మద్దతు తెలిపిన వారికి గెలిపిస్తే వారు సీసీ రోడ్డుకు మురుగు కాలువలు, రేషన్ కార్డుల కోసం లేక తీసుకొని నా వద్దకు వనపర్తికి రావాల్సిందే, అక్కడికి వస్తే గేటు బయటకు మెడపట్టి తోస్తా అని చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమంలో వైరల్ అవుతున్నాయి. ఇంకా 3 ఏళ్ళు అధికారంలో ఉంటామని, ఇంకా 3 ఏళ్ళు అధికారంలో ఉంటామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినట్టు అప్పటికే అన్నయ్యగా, ఇంకా 3 ఏళ్ళు అంతే. కాంగ్రెస్ మద్దతు తెలిపిన సర్పంచ్ అభ్యర్థులు గెలిపించాలని కోరారు. వారు ప్రజలను తప్పుదోవ పట్టించారు, ప్రత్యర్థులు నా వ్యాఖ్యలను వక్రీకరించారు. ఎన్నికలు గెలిచినా ఎమ్మెల్యే వద్దకు వెళ్తామని, పనులు చేయిస్తామని ప్రత్యర్థి వర్గం వారు హామీలు ఇస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించారు. అలాగే వారిని ఉద్దేశించి మాత్రమే ప్రచార సందర్భంగా వ్యాఖ్యలు చేశాను. ఏందాబా నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ పెద్ద దరిద్రం ఏంటంటే, ఈ ఫస్ట్ సారి గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటారు చూసినావా, వాళ్ళకున్నంత అల్పాలు, ఇక వాళ్ళకున్న పైత్యాలు ప్రతి ఒక్కడ బయట తీసుకుంటాడబ్బా, నాకు అర్థం కాదు. జీవో అక్కడ యశస్విని రెడ్డి అని ఒక ఉంటుంది, ఏది అక్కడ మన పాలకుర్తి. ఇక ఆమె లీలలు, ఆమె మాట్లాడే విధానం, ఆమె ఒక్కొక్క అసలు డిఫరెంట్. ఇక మా దగ్గర తుంగతుర్తి అని చెప్పేసి మందుల సామెలు అనే ఆయన ఉంటాడు. పేరుకు చాలా ఏమంటారు దాన్ని అదే, కానీ ఇక ఆయనకైతే కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలలో ఊరికి వస్తే అసలు లోపలికి రానిచ్చే పరిస్థితే లేదు. ఈ ఎందుకు మరి ఫస్ట్ టైం గెలిచినప్పుడు ఇంత అల్పాలు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అయితేనే తీసుకొని వస్తావు, ప్రజాస్వామ్యంలో ఉన్నావా లేకపోతే రాజరికంలో ఉన్నావా? వనపర్తి ఎమ్మెల్యే ఆయన పేరు మేఘారెడ్డి అని చెప్పేసి అట్లా గెలిపిస్తే అంటే ఎవరిని ప్రజల్ని భయపడతారు. ఇట్లాంటి వాళ్ళు కేసులు పెట్టేసి మళ్ళా ఎప్పుడు కూడా కనీసం ఊళ్ళలో పంటే వస్తే ఉరికించి కూడా కొట్టాలి.
ప్రజాస్వామ్యంలో మొన్నటి నువ్వు అంటే ఇప్పుడు మీరు కూడా ఇదివరకు ప్రతిపక్షంలో ఉండొచ్చు, అప్పుడు గిట్నే మాట్లాడితే ఊరుకుంటారా? అసలు ఏం మాట్లాడుతున్నావు అన్న సోయి అది లేకపోతే ఎట్లా, అది చూసుకోవాలి. ఓకే, నందిమేడారంలో 2800 ఓట్లు మెజారిటీ. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నందిమేడారం సర్పంచ్ ఎన్నికైన మాడ్యారం వీర్పాల్ 2800 ఓట్ల ఆధిక్యంలో గెలుపొందారు. ఈ స్థానానికి 5 అభ్యర్థులు పోటీలో ఉండగా మొత్తం 3783 ఓట్లు పోలయ్యాయి. కాంగ్రెస్ మద్దతు తెలిపిన మాడ్యాల వీర్పాల్కు 2690 ఓట్లు రాగా ఆయన సమీప అభ్యర్థి కాంగ్రెస్ రెబల్ అభ్యర్థికి కట్టస్వామికి 607 ఓట్లు వచ్చారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే కనిపిస్తూ ఉంది.